సో అంతా ఇవన్నీ మరమ్మతులు ఇవన్నీ కావాలి కదా, టైం పడుతుంది. మనము ఇది ఈ ఫస్ట్ మంత్ ఏంటంటే first one and half month పని చేస్తున్నాం. తక్కువ టైం ఉంది ఏంటంటే కాంట్రాక్టర్లు, ఇంజనీర్లు అంతా ఈ వర్క్ స్ట్రీమ్ లైన్ అవుతుంది, అయ్యేంత పని అవుతుంది.
స్టార్ట్ అయిందా సార్?
స్టార్ట్ అయింది, పైకి వెళ్ళి నడుస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే కొంత వర్క్ అవుతుంది, ఓవరాల్గా అర్థమవుతుంది, స్ట్రీమ్ లైన్ అవుతుంది. ఈ పంట వానకాలం పంట వేసుకుందాం, వేసంగికి క్రాప్ హాలిడే పెట్టుకుందాం. పెడితే మళ్ళీ అక్టోబర్ లోపల, అంటే రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ లోపల ఈ బెల్ట్ అంతా కొట్టేద్దాం.
ఆ పంట మొత్తం బంద్
మనం ఏది ఈ పోచంపల్లి మండలంలో ఒక్క పంట బంద్ చేస్తే బెటర్.
పంట మొత్తం
మనం గడుకోసారి బంద్ చేసే బదులు
అట్లా అయినా కొంచెం ఫ్రీ.
ఒక్కటే పంటలో మనకు అయిపోవాలి. మళ్ళీ మళ్ళీ క్రాప్ హాలిడే ఉండొద్దు అదానా?
పండించే రికార్డు సార్. వడ్లు పండి ఎకరానికి నూట పదిహేను బస్తాలు పండించేది సార్.
ఎకరానికి అన్ని ఎట్లా
నూట పదిహేను బస్తాలు
వంద వంద లాస్ట్.
పండినాయి?
అంటే రెండు ఎకరాలకు వచ్చినాయి సార్.
పండించింది సార్. మళ్ళీ లేడీస్ చేస్తారు కదా, భర్త డ్రైవరు.
రెండు ఎకరాలలో వంద దాటినాయి. ఇంకా నాలుగు ఎకరాలలో వందకు బిలో.
ఏమిట్లో
Two zero two
sir record మొత్తం
వంద పండినాయి అంటే కూల్ కూల్ ఇవ్వలేదు అందుకెళ్ళి.
అవార్డు ఇవ్వాల్సిందే సార్. వంద పదిహేను సార్.
అయ్యింది డైరెక్ట్.
సార్. అంటే అంత పొలానికి రాలేదు సార్. ఒక ఎకరా ఒక ఎకరానికి రాలేదు సార్.
దిగుబడి రాదు, వంద లాస్ట్, తొంభై వందనే ఎక్కువ.
ఆమె చెప్పని
త్రిమూర్తి అనే విత్తనం పెడితే మంచిగా వచ్చినాయి సార్, వంద వచ్చినాయి. టూ జీరో టూ పెడితే వందకి తక్కువ, వంద రెండు బస్తాలు.
వంద అంటే ఎంతనమ్మా? వంద అంటే ఆ నలభై, ఇప్పుడు నలభై క్వింటాలంటే ఐదు పుట్లు అంటే నువ్వు యాభై యా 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 వంద
నలభై కిలోల బస్తా. ఆరు కోట్లకే సార్. క్వింటాల్ నలభై కిలో సార్.
ఫార్టీ కేజీ బ్యాగ్స్ నూట పదిహేను వచ్చినాయి.
మళ్ళీ అవార్డు ఇవ్వాలి.
అవార్డు ఇయ్యాడు.
ఏం పేరు?
పోచంపల్లి మండలానికి ఒక అవార్డు.
రమాదేవి
షాలు ఉందా? ఓ షాలు ఎప్పుడు మొన్నటి పంటనా?
ఇప్పుడే ఇంకోటి సార్, మళ్ళీ ఇలా భర్త డ్యూటీ డ్రైవరు ఈమెనే టోటల్ మందు చల్లడం అన్ని.
మన జ్యోతి మహిళా రైతు.
డ్రైవర్ ఏం పేరు?
బాలకృష్ణారెడ్డి.
బాలాజీ సార్,
నీ పేరు ఏమంటివి?
రమాదేవి.
రమాదేవి.
సో రెండు ఎకరాలు ఇంకా ఫోర్ సిక్స్ ఎకర్స్ మొత్తం ఎంత ఉంది?
అంటే ఏడు ఎకరాలు ఎకరన్నర కాడ తక్కువ వచ్చినాయి సార్. నాలుగు ఎకరాల దగ్గర వందకు తక్కువ వచ్చినాయి.
కౌలు తీసుకుంటుంది సార్.
రెండు ఎకరాల దగ్గర వంద వచ్చినాయి.
సో సన్మానం చేద్దామా మరి?
హలో, ఆమె పక్కన నిలబడి ఏదో అడుగుతున్నాను, వీడికే తీసుకొచ్చాను.
రమాదేవి
సో రమాదేవికి సన్మానం. పోచంపల్లిలా ఇక్కడ నారాయణగిరి రైతు మన రమాదేవి మహిళా రైతు అంటే ఒక ఆదర్శ రైతులాగా. అయితే నేను కూడా బహుశా పోచంపల్లి ఎక్కువ వండి అంటే పోచంపల్లి రైతులు ఎక్కువ పండిస్తారు, మొత్తం కాన్స్టిట్యున్సీలనే భువనగిరిలో. అది మరి ఇక్కడ నారాయణగిరిలో మహిళా రైతు వంద పదిహేను బస్తాలు పండించిందంటే ఇది రికార్డు పంట. ఇది త్రిమూర్తి ఏంటది త్రిమూర్తులు
Trimurti
Trimurti seed.
త్రిమూర్తి చూసిందంటే మంచి పంట తీసింది.
two zero two.
So really extraordinary, all the best అమ్మా. సో we congratulate you. అందుకని ఓ షాల్ కప్పి సన్మానం చేసినాం.
ఆదర్శంగా తీసుకోవాలి. ఆదర్శంగా తీసుకోవాలి.